సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ అంత కంట్రోల్ కంట్రోల్ క్రాప్ నీలా చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా ఏంట్రా ఇది యుఎస్ నుంచి నీ బావ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమారల్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ టక్కొనిచ్చినా అనుకుంటాడు ఆ పేపర్ బాయిన సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాళ్ళు నేల మీద పెట్టకుండా పెరిగిందిరాది ఎట్లా రా వాడికి ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నా చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు అవునమ్మా ఇవి మనం మురికి నీళ్ళు పోసినా మంచినీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా అయ్యో సలహాదో చెయ్యటం వ్యాధి తర్వాతనమ్మా తప్పేముందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో ఆ అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అమ్మా అయ్యో పర్లేదు ఆంటీ కూర్చమ్మా నేను వెళ్ళి టీ తీసుకొస్తాను రేపు పెళ్ళి రోజు ఇద్దరు లేవే తనతో కొంచెం మాట్లాడి రేపటి నుంచి పేపర్ అయితే మారేద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళు అమ్మాయించలేదు మంచిదిరా మాకు రాని ఆలోచన నీకొచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని బాగుంటుంది అది మీ ఊళ్ళో ఎవరు అలాగే అంకు దాంతో మాట్లాడతాను నువ్వు నేనా ఆ రంగు చూస్తే తెలియట్లే వీళ్ళు ఆల్లే ఆ లీలే అంత దాని తివ్లే ఫీ ఫోండి ఫేఫర్ బై అంట ఫేఫర్ బాయ్ కుట్టుకలు పెట్టి పిలిచిన ఆ మేములను సఫర్గా గుసోక చెవులు కొరుక్కుకుంటున్నారు గుస గుసా గుసకు ఓ నరా అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం బావు గారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు అన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధాలు తెచ్చావా ఒక పేపర్ బాయ్ని ని ఇంటర్లుడ్ గా తెచ్చుకోబోతున్నావు నుంచి నీ కుతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావి కూడా ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావు బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనభై కోసం మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం

ఉన్నది ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డలిగా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెయిటింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలిసిన మాటల్లో కదా బాబు బేబీని కూడా దొలకఫోదా బేబియా కిల్ కిల్ బాష నేర్చుకుంటుంది గెట్ గెటప్ రేడియో అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలిటీస్ బానేయాయి ఏవైనా తిండామా ఏయ్ సినిమాకి వెళ్తున్నాం మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్ బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ చేస్తావా బేబీ చిన్న బాబు బాబు తాకేస్ నే దగ్గర నేను తీసుకొని ఉరుకొచ్చేస్తాను మీరు పోండి కోసం హౌ మచ్ ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా అంటిక్ కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ धरो టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారు ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా এসে నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే ఉందిరా కుమ్మర్కై లాగా నో కటమే గోల్ గోన టోమ్స్ భలే గుండ్రంగా ఉందిరా వాట్ అరే ఇంగ్లీష్ మీడియం క్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా అని బేబీని బేబీ ఫిలిస్టట్ చేసింది ఎవట్రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిస్తావు కూర్చో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను అలా ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలు వేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ బేబీ సూపర్ పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు గో రే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటానరా నువ్వు నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే రిసెప్షన్ బాబు వీరా ఈ టైం లో వచ్చారేంటండి పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందంటి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచరం అన్నరు ఇది డబ్ మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము అనుకుంటం లేండి పర్లేదండి ఉంచండి ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురు లాగా చూసుకుంటానయ్యా తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా క్లేస్తుంది మాకు రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్ళల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు ఇటు చూస్తున్నావు తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంతంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి రా ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్న ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ ఘాధిలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్ది నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరు కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తుంది బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతల్ రెడ్డి వారు ఆఫ్మాన పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మన మధ్యని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన పోలే ఇప్పుడు వాళ్ళకి